పొత్తుల గురించి మాట్లాడతాడు. ఎవరితో మాట్లాడతాడు అని అంటే దత్తపుత్రుడితో మాట్లాడతాడు. ఏ విషయం మాట్లాడతాడు అని అంటే తలుపులు బిగించుకొని ప్యాకేజీ ఎంత అని ప్యాకేజీ గురించి మాట్లాడతాడు. పోనీ పోనీ కాపులకు మీరు చేసిన మంచి ఏమిటి? పోనీ కాపులకు మీరు చేసిన మంచి ఏమిటి? వంగవీటి రంగాను హత్య చేయించింది మీరే కదా, అందుకే మిమ్మల్ని వారంతా వర్గ శత్రువుగా భావిస్తున్నారు కదా అని మనం అడిగితే దానికి కూడా మాట్లాడడు.
వాస్తవానికి అందరూ నీకు పిచ్చ ఉందంటారు. మొన్నటిదాకా నేను కూడా నమ్మలా, కానీ ఈ వీడియో చూసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నాను నేను కూడా, నిజంగానే నీకు పిచ్చ ఉంది. ఇప్పుడు మీ నాన్నగారు చనిపోయినప్పుడు ఇలాగే మాట్లాడావు. సరే, కొడుగ్గా ఆ బాధ్యత అనుకోవాలో లేదంటే పిచ్చతనం అనుకోవాలో తెలియదు, కానీ కొన్ని ఆరోపణలు అయితే చేశావు. మా నాన్నగారిని చంపేసింది రిలయన్స్ వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళు, అందులో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది. సరే, కొడుకు కాబట్టి నీకు ఆ బాధ ఉంటే ఉండొచ్చేమో. సరే, అప్పుడు రాజకీయంగా మన రాజకీయ భవిష్యత్తు కోసం ముందుకెళ్ళాలి కాబట్టి ఏదో ఒక ఆరోపణ చేయకపోతే మనకు బతుకు లేదు కాబట్టి ఆ రోజు ఆరోపణలు చేసావు. మళ్ళీ అదే రిలయన్స్కి సంబంధించి పరిపాలనత్వాన్ని అనుకుంటా ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చి ఎంపీగా అక్కడ కూర్చోబెట్టారు రాజ్యసభలో. మరి దీన్ని ఏమన్నాలో మాకు అర్థం కావట్లా. ఇవాళ రంగా గారి గురించి నువ్వు మాట్లాడుతుంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది, నవ్వు వస్తుంది. నిజంగా చెప్పాలంటే నీ పిచ్చితనానికి మేము నవ్వుకోవాలా. ఎవరు మాట్లాడాలి? మాట్లాడితే ఆయన కొడుకు మాట్లాడాలి. ఆయన ఇవాళ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. సరే, చంపిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో, ఆయన కుటుంబం ఏ పార్టీలో ఉంది, ఆయన కొడుకు ఇంకా నీ వెనకాలే తిరుగుతున్నాడు, నీ సంఖ్య నాగుతున్నాడు ఇంకాను. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నువ్వు అది మర్చిపోయి జనాలు చూడగానే ఒళ్ళు మర్చిపోయి ఏది పడితే అది మాట్లాడితే ఇలాగే మాట్లాడాలి. నిజంగా నీకు పిచ్చి ఉందని అనుకోవాలి. ఎన్నికల దగ్గరికి వస్తే రంగా గారి మీద ప్రేమ పుట్టుకొచ్చేద్ది, కాపుల పైన ప్రేమ పుట్టుకొచ్చేద్ది, కమ్మాల మీద ప్రేమ పుట్టుకొచ్చేద్ది, రెడ్ల పైన ప్రేమ పుట్టుకొచ్చేద్ది, బీసీల పైన ప్రేమ పుట్టుకొచ్చేద్ది, దళితుల పైన ప్రేమ పుట్టుకొచ్చేద్ది. మనకి ఎక్కడ లేని ప్రేమ ఒకటి పుట్టుకొచ్చేది అన్నమాట. నిజంగా అపరిచితుడు సినిమాలో నీ విక్రమ్ చూసినట్టు ఉంటుంది నిన్ను చూస్తూ ఉంటే కనుక. ఖచ్చితంగా ఒకసారి అపరిచితుడు క్యారెక్టర్ చూపించేస్తావు మాకు, ఒకసారి ఏమో రామ క్యారెక్టర్ చూపిస్తావు మాకు, ఇంకోసారి ఏదో ఉంది రెమోనో ఏదో ఆ క్యారెక్టర్ అన్నమాట. ఈ మూడు క్యారెక్టర్లు నీలో మేము చూసుకుంటున్నాం అన్నమాట. సినిమా చూడట్లేదు మేము ఈ మధ్యన. నువ్వు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యావో సినిమా చూడడం మానేసావు. ఇంకా ప్రతి క్యారెక్టర్లోని పిచ్చ పిచ్చ క్యారెక్టర్ అవుతాయి కదా, సైకో క్యారెక్టర్లన్నీ కూడా అవన్నీ నీలో చూసేసుకుంటున్నాం అన్నమాట. సిగ్గు అనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డి? ఇంకా ఇలాంటి సచ్చు మాటలు మాట్లాడుకుంటా మన జనాలు మభ్య పెట్టడానికి దేవినేని అవినాష్ ఏ పార్టీలో ఉన్నాడా ఇప్పుడు? చెప్పుకుంటా పోతే చాలా లాంగ్ అవుద్ది, లాక్కుంటా కూర్చోవాలా, అక్కడ దాకా తెచ్చుకో మాకు. ఓ పక్క బాబాయిని చంపేసింది మీరే అని చెప్పేసి సిబిఐ చెప్తుంది, దానిపైన దిక్కు మొక్కు లేదు. దానికి సమాధానం చెప్పండి అంటే ఒక నా కొడుకు వచ్చి చెప్పడం. ఇవాళ నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తావు, వాడుకున్నావుగా.
2019 ఎన్నికల కోసం ఎన్నికల ప్రచారంలో భాగంగా వాడుకున్నావు కదా బాబాయ్ హత్యని. మా చిన్నాన్న చంపేశారు, మా నాన్న చంపేశారు, రేపు మాపు నన్ను చంపేస్తారు, కోడికత్తి దాడి మనం చూసాం కదా. వాటి గురించి సమాధానం చెప్పు. ఇంకెప్పుడు చెప్తావు? 2019 ఎన్నికలు అయిపోయింది, మళ్ళీ 2024 ఎన్నికలు వచ్చినాయి, 5 ఏళ్ళు అయిపోయింది. వాటి గురించి మీరు కానీ మీ నాయకులు కానీ మాట్లాడరు. మాట్లాడితే రంగా గారి హత్య గురించి ఇక్కడ మనం చర్చించేస్తాం, ఇక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తాం. వెనకటి కదా సామెత ఉంది, గురువింద గింజ తన కింద మచ్చ నలుపుని ఎరగదంట. అలాగా నీ కింద మచ్చ నీకు కనబడవో లేదంటే తెలిసి కూడా మాట్లాడవో మాకు అర్థం కావట్లా. ఇలాంటి పత్యాపారం మాటలు మాని. ఆ రంగా గారి హత్య వెనకాతలు ఎవరున్నారనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా కాపులకి వాళ్ళకు కూడా తెలుసు. ఇవాళ నువ్వు వచ్చి శుద్ధ పుస్తకాలు చెప్పమాక.